నేను అర్ధం తెచ్చి ఇరవై రోజులు అవుతుంది ఇరవై ఇరవై ఐదు రోజులు అవుతుంది ఇక్కడ ఓళ్ళు పట్టించుకోలేరు కొంటలేరు చేతలేరు ఎవరు పట్టించుకోవటం లేరు ఈ నానిపోయిన లేకలు వచ్చినాయి అంత ఓళ్ళు నష్టమేంది ఏం కదా మాకు బాగా ఇబ్బందిగా ఉన్నది ఏది కప్పినా ఆగుతలేదు కిందికి వెళ్ళి అర్ధకొస్తుంది మీద నానుతున్నాయి దానికి కొట్టుకపోతున్నాయి పత్రాలు ఎంత చేసినా కానీ నానిపోతున్నాయి నష్టపరంగా గవర్నమెంటే ఇది వేయాల చేసి పన్నారో వాళ్ళు ఇక గెలిచినప్పుడు గెలిచిన ఇక మళ్ళా పత్త కంటి కనపడతాం లేరు కంటి కనపడతాం లేరు అయ్యా ఆ ఎమ్మెల్యే యాడ ఉన్నారో ఎక్కడ ఉన్నారో ఏం ఏ వ్యాపారం మీద ఉన్నదా కానీ కంటికి అయితే కనపడతాం లేదు మావి ఐదు వందల నలభై బస్తాలు అంత ఆగం ఆగం దాదాపు ఇక్కడ దాదాపు ఒక ఐదారు ఎకరాల భూల కప్పుకొని వక్క ఒక్కనైనా ఒక్కసారి వచ్చి చూస్తే ప్పుడై వెళ్ళిపోవద్దు కనీసానికి ఒక నెల నెల కానిగా ఈ అవస్థ పడుతున్నాం ఈ అవసరం భరించలేక మేము ఈ ఆడైన అంత గోసవుతుంది బాబు ఈ వాళ్ళు ఏమంటారు అంటే వస్తారు పోతారు వస్తారు పోతారు ఆగరా మీరు అని అంటారు ఇక రోజు వచ్చి ఇక్కడ కూర్చుడు ఈ చూసుడు పోవుడు చూసుడు పోవుడు చూసుడు పోవుడు ఇదే లోకం దాదాపు ఈ ఐదు కేజీల ఒక రెండు మూడు వందల మంది ఏడుస్తారు కొంతమంది అయితే అంత ఘోరంగా ఉంది